Hello everyone, welcome back to our channel Jaya Kumari K and C. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? సో మరి ఈరోజు రెసిపీ వచ్చేసి మునక్కాయ టమాటా గుజ్జు కర్రీ ఎలా చేసుకోవాలో చూద్దామండి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. సపోర్ట్ చేస్తున్న అందరికీ కూడా చాలా చాలా thanks అండి. సో ఈ రెసిపీ చేసుకోవడానికి ముందుగా స్టవ్ పైన గిన్నె పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఒక ఉల్లి పెద్ద ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసి ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అవనివ్వాలి. ఇవి ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి కట్ చేసి పెట్టుకున్న మునక్కాయ ముక్కలు కూడా వేసి స్టవ్ సిమ్లోనే పెట్టుకుని ఒక ఐదు నిమిషాల పాటు వీటిని మగ్గనివ్వాలి. మునక్కాయలు ఉడికే లోపల నాలుగు టమాటాలని ఇలా పెద్ద ముక్కలుగా కట్ చేసుకుని మిక్సీ జార్లోకి వేసి పేస్ట్ చేసుకోవాలి. మెత్తటి పేస్ట్ లాగా చేసేసుకోవాలి. ఈ విధంగా చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇంకో మిక్సీ జార్ తీసుకుని దాంట్లోకి వేయించుకున్న ధనియాలు, జీడిపప్పు, అలాగే నాలుగు లవంగాలు, ఒక రెండు ఇలాచీలు, కొన్ని వెల్లుల్లిపాయ రెబ్బలు, అలాగే నాలుగు అల్లం ముక్కలు, రెండు రెమ్మలు చింతపండు, ఇవన్నీ కూడా వేసి పేస్ట్ చేసుకోవాలి. ధనియాలు, జీడిపప్పు కాస్త వేయించుకున్నాను, నూనె వేయకుండా ఫ్రై చేసుకోవాలన్నమాట. వీటిని పేస్ట్ చే ఫస్ట్ ఇలా ఒకసారి నలిగిన తర్వాత కొంచెం వాటర్ యాడ్ చేసుకుని అప్పుడు పేస్ట్ కింద చేసేసుకోవాలి దీన్ని. చూడండి, ఇలా చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఆనియన్స్, మునక్కాయలు కూడా రెండు చక్కగా ఉడికిపోయాయి, ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకొని ఒకసారి కలుపుకొని ముందుగా మిక్సీ చేసి పెట్టుకున్న టమాటా గుజ్జును వేసేసుకోవాలి. ఇదంతా కూడా ఒకసారి కలుపుకొని ఒక రెండు నిమిషాల పాటు టమాటాని ఉడకనివ్వాలి. ఇప్పుడు టమాటా గుజ్జు కూడా మంచిగా కుక్ అయిపోయింది. ఇప్పుడు దీంట్లోకి ముందు పేస్ట్ చేసి పెట్టుకున్న ధనియాల ముద్ద ఉంది కదా, అది కూడా వేసేసుకోవాలి. ఇది కూడా వేసుకొని ఒకసారి మొత్తం అంతా ఈ విధంగా కలుపుకొని ఇంకొక రెండు నిమిషాల పాటు కుక్ అవనివ్వాలి. ఇప్పుడు ఇది కూడా మంచిగా కుక్ అయిపోయింది కదా, ఇది ఒకసారి ఈ విధంగా కలుపుకొని ఇప్పుడు దీంట్లోకి సరిపడా కారం వేసుకోవాలి. అలాగే ఇది ఒకసారి కలుపుకొని దీంట్లోకి టేస్ట్కి తగ్గ సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి.
ఆ పేస్ట్ వేసినందుకు కర్రీ అంతా కూడా మంచిగా గ్రేవీగా కనిపిస్తుంది కదా. ఇలా వేసుకుంటే బాగుంటుందండి రైస్ చపాతీలోకి కూడాను. ఇలా కలుపుకున్న తర్వాత దీంట్లోకి కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవాలి, ఎక్కువ వేసుకోకూడదు. ఒక చిన్న టీ గ్లాసుడు అంత వాటర్ వేసుకొని ఒక్క రెండు నిమిషాలు మూత పెట్టేసి ఉడకనిస్తే మనకి కర్రీ రెడీ అయిపోతుంది. చూడండి, ఆయిల్ అంతా పైకి వచ్చింది కదా, మనకి కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీంట్లోకి కొత్తిమీర వేసేసుకోవాలి. కొత్తిమీర వేసుకొని ఒకసారి కలుపుకొని ఒక్క నిమిషం పాటు అది కొత్తిమీర కుక్ అవ్వడం కోసం అంతే, ఒక్క నిమిషం కూడా అవసరం లేదు. అలాగా ఒక్క నిమిషం పాటు మగ్గనిస్తే మనకి కర్రీ రెడీ అయిపోతుంది. ఇంకా చూడండి, మనకి చక్కగా మునక్కాయ టమాటా గుజ్జు కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇంక ఇప్పుడు స్టవ్ ఆఫ్ వేసుకొని చక్కగా సర్వ్ చేసుకోవచ్చు అనమాట. చూసారు కదండి, ఎంతో సింపుల్గా టేస్టీగా మునక్కాయ టమాటా గుజ్జు కర్రీ ఎలా చేసుకోవాలో. ఇది చపాతీలోకి రైస్లోకి కూడా చాలా బాగుంటుంది. నచ్చితే మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి ఫ్రెండ్స్. సో మరి వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వారు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. సో మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you అండి. Thank you for watching.